నమస్తే, prime news కు స్వాగతం. ముందుగా headlines చూద్దాం. రుణాల మాఫీ చేస్తాం, విధి విధానాలు వెల్లడిస్తాం. కోర్టు ముందు హాజరు, దొరకని ఊరట. వినియోగదారుల సమస్యలు, పరిష్కార మార్గాలు. కూటమి కూడిక ప్రారంభం, ఏపీ అసెంబ్లీ షురూ. ఏపీలో శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యాయి. C M Chandrababu, deputy C M Pawan Kalyan ఎమ్మెల్యేలుగా ప్రొటెం స్పీకర్ గోరంట్ల చౌదరి సమక్షంలో ప్రమాణం చేశారు. అనంతరం మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రమాణం చేశారు. సీఎం చంద్రబాబు రెండున్నరేళ్ల తర్వాత అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. డిప్యూటీ సీఎం పవన్ ఆయన ఆప్యాయంగా ఆలింగనం చేసుకుని స్వాగతం పలికారు. పవన్ అసెంబ్లీలో అడుగుపెట్టడం ఇదే తొలిసారి. వైసీపీ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి కూడా ఎమ్మెల్యేగా ప్రమాణం చేశారు.
శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశమైన రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో బ్యాంకుల నుంచి రైతులు తీసుకున్న పంట రుణాలను మాఫీ చేయాలని కేబినెట్ నిర్ణయించింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది లోపు తీసుకున్న రుణాలకు మాఫీ వర్తించనుంది. ఆగస్టు పదిహేను నాటికి రుణమాఫీ పూర్తి చేస్తామని గతంలోనే రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇచ్చిన హామీ మేరకు అందుకు కావాల్సిన నిధుల సమీకరణ తదితర అంశాలపై మంత్రివర్గ సమావేశంలో చర్చించారు. రుణమాఫీకి సంబంధించిన విధి విధానాలను ప్రభుత్వం అధికారికంగా వెల్లడించనుంది. రైతు సేవల పేరుతో వైసీపీ నాయకులు చేసిన ఘరానా మోసాన్ని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ వెలుగులోకి తెచ్చారు. వైసీపీ హయాంలో కొందరు వ్యక్తులు గ్రూపులుగా ఏర్పడి ప్రభుత్వం నుంచి భారీగా సబ్సిడీలో తీసుకున్న ట్రాక్టర్లు, రోబోవేటర్లు, కల్టివేటర్లు వంటి వాటిని సొంత వాటిగా పక్కదారి పట్టించారు. ఘరానా మోసం చింతమనేని ప్రభాకర్ తీసుకున్న చర్యలతో వెలుగులోకి వచ్చింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
నలభై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బు, యాభై పర్సెంట్ బ్యాంక్ ఫైనాన్సు, ఆ యొక్క గ్రూప్ యొక్క కాంట్రిబ్యూషను టెన్ పర్సెంట్. టెన్ పర్సెంట్కి ఇలాంటి వెహికల్స్ని ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం రైతాంగం కోసం తీసుకుని వస్తే ఈ దగాకోరు ప్రభుత్వం, ఈ దగులుబాజీ మనుషులు ఈ బళ్ళన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాజేసి ఈనాటి వరకు కూడా ప్రజలకు ఏమీ కూడా నిజాలు తెలియకోకుండా ఈనాటి వరకు కప్పెట్టారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు.
దేశం కోసం సరిహద్దుల్లో ప్రాణాలను పణంగా పెట్టి విధులు నిర్వహిస్తున్న ఆర్మీ జవాన్లకు తమ స్వస్థలాల్లో భూ బకాసారుల నుండి కష్టాలు తప్పడం లేదు. నల్గొండ జిల్లా నకిరేకల్ పరిధిలో ఓ మాజీ సైనికుడి స్థిరాస్తిని గ్రామానికి చెందిన కొందరు అక్రమార్కులు కబ్జా చేసిన ఉదంతం నరసింహాపురం గ్రామంలో చోటు చేసుకుంది. గత మూడు రోజులుగా వినూత్నమైన రీతిలో ఆ ఆర్మీ జవాన్ నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రతినిధి సైదులు అందిస్తారు.
సిగ్నేచర్స్ పెట్టి చేసుకున్నారు అని.
అది ఇది సార్ ఎంక్వైరీ చేస్తాడు కదా.
అవును, ఇది నా భూమి నుండి నన్ను ఎందుకు వెళ్ళమన్నా అంటారు?
సార్ ఒకటి ఒకటి సార్ సార్ సార్
నన్ను ఎందుకు వెళ్ళగొడుతున్నారు?
మీరు భూమిలో మీరు మీరు అది తీసి
సార్ ఒకటి అది వన్ జీరో
ఇది నా భూమి కదా.
ఉండరమ్మా, తాళం వేసుకుని ఎందుకున్నారు?
సార్ ఎకరం ఆరు గుంటలు ఇష్యూ పక్కా పెడదాం కాసేపు. ఓకే, అది ఇష్యూ పక్కా పెడదామా?
నువ్వు
కలెక్టర్ సార్ ఉంటాడు, ఈయన ఐదు సార్లు చేయలేదు అనుకో,
కలెక్టర్ ఇది
అవును
మేము ఇయ్యడమ్మా ఏం చేస్తున్నావు అని.
ఏమిస్తారు సార్? ఏమిస్తారు సార్?
నువ్వు రిటైర్డ్ ఆర్మీ పర్సన్వే కదా, ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఇన్ని సార్లు తిరుగుతుండయా, మీరు ఏం చేస్తున్నారు? మాకు రాదా ఫోన్లు చేయాలని ఉండదా మాకు?
అవును, విన్నా విన్నా
నీ పేపర్లు ఏమున్నాయి, ఈమె పేపర్లు ఏమున్నాయి?
సార్ చేస్తేనే నీ బాధ ఎందుకు వస్తుంది? ఈ ఎక్స్ట్రీమ్ స్టెప్ ఎందుకు తీసుకున్నారు సార్?
నేను చేపిస్తాను అడుగు, నువ్వు బయటికి రా.
Sir okay, right right right.
నాకు వారం రోజులు ఈ టైం నేను చేపిస్తాను.
నేను జర మా మాట్లాడతాను, ఒక ఇష్యూలో ఉన్నా బయట.
మీరు మీకు వారం రోజులు ఆల్రెడీ ఇచ్చినాను. లెవెన్త్ నుంచి టిల్ ఎయిటీన్త్ వరకు మీకు వారం రోజులు ఇచ్చినాను కదా.
ఎవరు ఇది పోలీసు వాళ్ళు చేయరు, నాకేలే టైం. నువ్వు నీ భూమి నువ్వు చేయించుకోవాలి, ఇది ఎంబడి వాడు చేయించుకోవాలి నువ్వు.
మీరు వీళ్ళని కోఆర్డినేట్ చేయాలి కదా సార్. ఓకే, మీరు ఏమన్నా ఒక విషయం ఎంఆర్ఓ గారు, మీరు నాలుగు వందల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు సర్వే నెంబర్ల గురించి అడిగారు కదా, ఈ పదహారు గుంటల గురించి, అంతే కదా? ఇప్పుడు మీరు వాళ్ళు చదువు చదవండి.
నువ్వు ఆగు ఆగు.
కాంగ్రెస్ నేత అధీర్ రంజన్ చౌదరి పశ్చిమ బెంగాల్ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి శుక్రవారం నాడు రాజీనామా చేశారు. లోక్సభ ఎన్నికల్లో ఓటమితో పాటు పశ్చిమ బెంగాల్లో పార్టీ ఘోర వైఫల్యానికి బాధ్యత వహిస్తూ పార్టీ పదవికి ఆయన రాజీనామా చేశారు. పశ్చిమ బెంగాల్ లోక్సభ ఎన్నికల్లో పొత్తు లేకుండానే కాంగ్రెస్, టీఎంసీ వేర్వేరుగా ఎన్నికలకు వెళ్లాయి. అధీర్ రంజన్ వైఖరి వల్లే తాము ఒంటరిగా పోటీకి వెళ్లాల్సి వచ్చిందని టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీ అప్పట్లో ఆరోపించగా, కాంగ్రెస్కు గండి కొట్టే ఆలోచనలో మమత ఉన్నారంటూ అధీర్ మండిపడ్డారు. జహరంపూర్ నియోజకవర్గం నుండి పోటీ చేసిన ఆయన యూసుఫ్ పఠాన్ చేతిలో ఓడిపోయారు. జమ్మూ కాశ్మీర్తో పాటు హర్యానా, జార్ఖండ్, మహారాష్ట్ర శాసనసభ ఎన్నికల నిర్వహణకు కేంద్ర ఎన్నికల సంఘం సన్నాహాలు మొదలుపెట్టింది. ఆగస్టు ఇరవై నాటికి ఓటర్ల సవరణ ప్రక్రియ పూర్తి చేసి తుది జాబితాను ప్రకటించాలని నిర్ణయించింది. ఈ మేరకు ఆయా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంత ప్రధాన ఎన్నికల అధికారులకు మార్గదర్శకాలు జారీ చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ రద్దయిన తర్వాత నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరిగింది. ఆ తర్వాత అక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరగడం ఇదే తొలిసారి. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో జమ్మూ కాశ్మీర్ ఓటర్లు మంచి విశేష స్పందన వచ్చింది. ఈ క్రమంలో ఓటర్ల నమోదు కార్యక్రమాన్ని విస్తృతం చేయాలని ఈసీ నిర్ణయించింది. మరోవైపు హర్యానా అసెంబ్లీ గడువు నవంబర్ పదకొండుతో ముగుస్తుండగా మహారాష్ట్ర అసెంబ్లీ గడువు నవంబర్ ఇరవై ఆరు, జార్ఖండ్ అసెంబ్లీ గడువు జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదుతో ముగియనుంది. ఈ నేపథ్యంలో వీటన్నిటికీ ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘం భావిస్తోంది. మరోవైపు ఎన్నికలు జరగబోయే రాష్ట్రాల ఉన్నతాధికారులతో ఈసీఐ వారం వారం రోజుల్లో సమావేశం కానుంది. ఏపీ అసెంబ్లీ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. స్పీకర్ పదవి కోసం ఒకే ఒక నామినేషన్ రావడంతో ఆయన ఏకగ్రీవమైంది. అయ్యన్న పాత్రుడు తరపున కూటమి నేతలు నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, పయ్యావుల కేశవ్, అచ్చెన్నాయుడు, సత్యకుమార్ యాదవ్, నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. తెదేపాలో సీనియర్ నేతగా కొనసాగుతున్న అయ్యన్న కూటమి ఎమ్మెల్యేల్లో అత్యంత సీనియర్. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టిన ఏడాది పంతొమ్మిది వందల ఎనభై మూడులో తొలిసారి నర్సీపట్నం నుంచి విజయం సాధించారు. ఇప్పటి వరకు ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఒకసారి అనకాపల్లి ఎంపీగాను విజయం సాధించారు. పలు శాఖలకు మంత్రిగా పనిచేశారు. గతంలో కంటే ఈసారి ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు ఓట్ల మెజార్టీతో నర్సీపట్నం ప్రజలు గెలిపించారు.
సీబీఐ ప్రత్యేక కోర్టులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఎదురుదెబ్బ తగిలింది. లిక్కర్ పాలసీపై సీబీఐ దాఖలు చేసిన కేసులో కవితకు జ్యుడిషియల్ కస్టడీ పొడిగించారు. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో మార్చి పదిహేనవ తేదీన అరెస్టైన ఎమ్మెల్సీ కవిత జ్యుడిషియల్ కస్టడీ ముగియడంతో ఆమెను వర్చువల్గా కోర్టు ముందు అధికారులు హాజరుపరిచారు. జూలై ఏడు వరకు కస్టడీ పొడిగిస్తూ సీబీఐ ప్రత్యేక కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. మరోవైపు ఇదే కేసులో అరెస్టైన ఢిల్లీ ముఖ్యమంత్రి ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్కు రౌజ్ అవెన్యూ కోర్టు సాధారణ బెయిల్ మంజూరు చేసింది. కానీ ఢిల్లీ హైకోర్టు స్టే ఇచ్చింది. యోగా దినోత్సవంలో పాల్గొన్న మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని మేడ్చల్ ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన యోగా దినోత్సవంలో మల్కాజ్గిరి లోక్సభ సభ్యుడు ఈటెల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా యోగాసనాలు వేసి అక్కడున్న వారిని ఉత్సాహపరిచారు. అంతకుముందు ఈటెల గురువారం దుండగుల దాడిలో గాయపడిన నగల దుకాణం యజమాని శేషారాంను ఆసుపత్రిలో పరామర్శించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పాఠశాలలు పునఃప్రారంభం కావడంతో ఫిట్నెస్ సర్టిఫికెట్లు మరియు అవసరమైన పత్రాలు లేని పాఠశాల బస్సులపై ప్రాంతీయ రవాణా అథారిటీ తన తనిఖీని పెంచింది. జిల్లాలో నియమ నిబంధనలకు విరుద్ధంగా ఉన్న బస్సులు బుక్ చేసి సీజ్ చేశారు. పదే పదే సూచనలు జారీ చేసినప్పటికీ చాలా పాఠశాలల బస్సులు అవసరమైన పత్రాలు లేకుండా నడుస్తూనే ఉన్నాయి. అన్ని బస్సులు చెల్లుబాటు అయ్యే ఫిట్నెస్ సర్టిఫికెట్లను పొందే వరకు ఈ తనిఖీలు ఉంటాయని స్కూల్ మేనేజ్మెంట్లు ఫిట్నెస్ సర్టిఫికెట్లను పునరుద్ధరించడం మరియు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కలిగి ఉండటం, విద్యార్థులతో పాటు వెళ్లడానికి అటెండెంట్, చెల్లుబాటు అయ్యే హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న డ్రైవర్ మరియు అరవై ఏళ్లకు మించని వయోపరిమితితో సహా నిబంధనలు పాటించడం తప్పనిసరని అంటున్న రవాణా శాఖ ఇన్స్పెక్టర్ స్వర్ణలతతో మా ఖమ్మం జిల్లా ఫోర్ సైడ్స్ టీవీ ప్రతినిధి గోవింద్ ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం మనతో పాటు స్వర్ణలత మేడం గారు. మేడం చెప్పండి, ప్రధానంగా ఈ బస్సుకు సంబంధించిన ఫిట్నెస్ ఏ విధంగా, నియమ నిబంధనలు ఏ విధంగా మేడం?
ఫస్ట్ మనం బస్ కండిషన్ చూసుకోవాలండి. చూడండి, ఫైర్ సంబంధించి కూడా ఇవి ఉన్నాయి చూడండి ఫిట్టింగ్స్. కొత్త బస్సెస్కి ఇలా వస్తున్నాయి, ఇంత పాత బస్సెస్కి లేవన్నమాట. సో అలా అలాంటి వాటికి ఏంటంటే ఫైర్ ఎక్స్టింగ్విషర్ సిలిండర్స్ ఉంటాయి కదా, అవి కంపల్సరీ ఉండాలి. తర్వాత ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉండాలి. ఇక సిలిండర్ కూడా చూడండి, ఫైర్ ఎక్స్టింగ్విషర్. తర్వాత ఎమర్జెన్సీ ఏమైనా ప్రమాదం జరిగినప్పుడు బయటికి పిల్లలు బయటికి తప్పించుకోవడానికి ఎమర్జెన్సీ ఎగ్జిట్ కూడా అక్కడ ఉంది చూడండి ఒకసారి.
అయితే మీరు అంటే గతంలో చూసినట్టయితే మనకి దాదాపు జిల్లా వ్యాప్తంగా కూడా ఐదు వందల బస్సులు కూడా వస్తున్నది. ఇప్పటివరకు ఎన్ని బస్సులు చెక్ చేస్తారు
అరౌండ్ వన్ ఫిఫ్టీ దాకా చేసామండి. అంటే కొన్ని వెహికల్స్ అంటే చేసిన ఓన్లీ ఎఫ్సీ ఇష్యూ ఇష్యూ అయినవి వన్ ఫిఫ్టీ ప్లస్ చేసాము. ఇంకా ఒక ఫిఫ్టీ వెహికల్స్ దాకా మేము సిఎఫ్ఆర్ఆర్ ఇష్యూ చేసాము. అంటే ఏమైనా ప్రాబ్లం ఉందనుకోండి, సో అండ్ సో ప్రాబ్లం ఉంది, మీరు రెక్టిఫై చేసుకొని మళ్ళీ రండి అనేసి మేము చెప్పాము. వాళ్ళు కూడా వన్ బై వన్ వస్తున్నారు రోజు. అయితే ఇంతకుముందు ఆల్రెడీ స్కూల్స్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి చాలా వరకు ఫిట్నెస్లు అయిపోయాయి. లేని వాటికి కూడా మేము ఎంబీఎస్ఆర్స్ అందరం కలిసి రోజు ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాము. కొన్ని వెహికల్స్ ఫిట్నెస్ లేని వెహికల్స్ కూడా సీజ్ చేస్తాము. ఇక్కడ చూ చూసుకోవచ్చు. ట్యాక్స్ ఎగ్జామ్షన్ కట్టుకోకపోయినా కానీ, ఫిట్నెస్ లేకపోయినా, పర్మిట్ లేకపోయినా, ఏం లేకపోయినా కానీ మేము కేసు రాసేసి సీజ్ చేస్తున్నాం వెహికల్స్. అలాగే పిల్లల్ని కూడా ఓవర్లోడ్ వేసుకోకుండా ఎన్ని సీట్స్ ఉన్నాయో దానికి మించి పిల్లల్ని కూర్చోబెట్టకుండా ఎంతమంది సీట్స్ ఉన్నాయో అంతమంది పిల్లల్ని క్యారీ చేసుకొని వెళ్ళాలి. సో ఇంకా డ్రైవర్స్ విషయానికి వస్తే వాళ్ళకి ఇది హెవీ వెహికల్ కాబట్టి దానికి సంబంధించిన హెవీ లైసెన్స్ ఉందా లేదో చూసుకోవాలి. తర్వాత వాళ్ళ ఏజ్ ఎంత ఉంది, మరీ పెద్దవాళ్ళ మిడిల్ ఏజ్ చూసుకోవాలి. తర్వాత వాళ్ళకి కాలేజ్ వాళ్ళు కానీ స్కూల్ వాళ్ళు కానీ మెడికల్ ఎగ్జామినేషన్ చేపిస్తున్నా లేదనేది చూసుకోవాలి మనం. సో వాళ్ళ కండిషన్ కూడా చూసుకోవాలి మన డ్రైవర్స్ కండిషన్.
మేడం? ఇంతవరకు ఎన్ని బస్సులు చెక్ చేశారు? ఒకవేళ అన్ఫిట్లీ బస్సులకి ఎలాంటి సూచన ఇచ్చారు
అన్ఫిట్ బేసిస్లో ఏంటంటే ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ క్రాస్ అయ్యాయి అనుకోండి, వాళ్ళకి ఫిట్నెస్ ఇవ్వమన్నమాట, అది ఇంకా స్క్రాప్కి వెళ్ళిపోవాల్సిందే. ఒక టెన్ ఇయర్స్ అబౌవ్ వెహికల్స్కి అయితే కంపల్సరీగా మేము బస్ అంతా చెక్ చేస్తాం, ఫిట్గా ఉందా లేదా, బ్రేక్ లైట్స్ వెనక, ఇండికేటర్స్ ముందు వెనక వస్తున్నాయా లేదా, లోపల సీట్స్ ఎలా ఉన్నాయి, కింద ఫ్లోర్ ఎలా ఉన్నాయి, పిల్లలు స్టెప్స్ ఎక్కేటప్పుడు అదంత హైట్గా ఉండకూడదు, పడిపోతూ ఉంటారు కాబట్టి స్టెప్స్ కూడా చూసుకోవాలి. తర్వాత పిల్లలకి ఏమైనా పిల్లలు ఆడుకుంటున్నప్పుడు కింద పడ్డారనుకోండి ఒకవేళ ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉండాలన్నమాట. సో చూడండి, ఫైర్ ఎగ్జిట్, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఇక్కడ హ్యామర్ కూడా ఉంటుంది బ్రేక్ చేసి దూకటానికి. అవన్నీ చూసుకొని పాత వెహికల్స్కి అయితే ఇంకా మేము ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి చెక్ చేస్తూ ఉంటాము.
మేడం? మేము ప్రతి స్కూల్స్కి ఇటు ప్రిన్సిపాల్స్కి కానీ అది విద్యార్థుల కాడికి మీరు కానీ అవగాహన చేపడుతున్న అవగాహన ఏమైనా?
అది స్టార్ట్ చేస్తామండి. ఇంకా మేము చెప్తాం, ఆల్రెడీ మేము మొన్న మీటింగ్ జరిగింది మినిస్టర్ గారితో. మినిస్టర్ గారు కూడా కమిషనర్ గారి ద్వారా చెప్పించారనమాట, మీరు అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయండి అంటే మేము అవే మాట్లాడుతున్నాం. కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ మాట్లాడి వాళ్ళతో మీటింగ్స్ అరేంజ్ చేస్తాము. యాజ్ వెల్ యాజ్ పేరెంట్స్ని కూడా రమ్మంటాం మీటింగ్కి. అలాగే డ్రైవర్స్, కాలేజ్ యాజమాన్యం అన్న ఉన్న ఉన్నప్పుడు మేము మీటింగ్ అరేంజ్ చేసి వాళ్ళకి అవగాహన ఇస్తాము. ఇంకా స్టార్ట్ చేయలేదు చేసి.
మేడం, ప్రతిసారి కూడా ఈ ఫిట్నెస్ లేకపోవడం వల్ల బస్సుల్లో చాలామంది ప్రమాదాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి కూడా చాలా చోట్ల కూడా అవగాహన చేసినప్పటికి కూడా ఎంతో కొంత ఇబ్బంది పడుతూ తల్లిదండ్రులు ఒక ఆవేదన చెప్తున్నారు. మీరు తల్లిదండ్రులు కానీ ఇటు స్కూల్స్కి కానీ మీరు ఏం చెప్తారు మేడం?
మ్యాక్సిమం స్కూల్ బస్సెస్తో ప్రాబ్లం ఉండదండి. ఏదైతే ఇప్పుడు ఆటోస్ ఉంటాయి కదండి, ఆటోస్ తల్లిదండ్రులు చూసుకోవాలి. ఫోర్ మెంబర్స్ త్రీ ఎక్కువ ఎక్కించకూడదు. కానీ ఓవర్లోడ్ మీరు చూస్తూ ఉంటారు కదా, దాని గురించి కూడా మేము ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాము. వాళ్ళు కూడా ఇప్పుడు అవా అవగాహన సదస్సు ఏర్పాటు చేసి కొంచెం ప్రైవేట్గా పంపించే ఆటో రిక్షాలలో కానీ మీరు ఎక్కువగా పిల్లల్ని పంపించకండి, పరిమితికి మించి పంపించద్దు, మీరు కూడా యాక్సెప్ట్ చేయకండి వాళ్ళ నుంచి మన సైడ్ మనం కూడా తీసుకోవాలి కదండి. సో మీరు ఎంతమంది పిల్లలు ఓవర్లోడ్ చూసుకోండి. మీరు ఆటో మాట్లాడుకునేటప్పుడు మీరు ఎంతమంది ఎక్కించుకొని వెళ్తున్నారు అది కనుక్కొని మీరు కావాలంటే ఇంకో వేరే ఆటో మాట్లాడుకోండి. అంతేగాని ఆటో వెళ్తుంది కదా స్కూల్కి అనేసి మీ పిల్లల్ని ఎక్కువ ఓవర్లోడ్గా ఎక్కించుకోవద్దని ప్రార్థన చేస్తున్నాం.
చివరిగా మీరు పిల్లలకు కానివ్వండి, ఇటు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యంగా ఏం చెప్తారు మీరు?
స్కూల్స్కి కాలేజెస్కి ఏం చెప్తున్నామంటే అండి, ఏ బస్సులు అయితే నడుపుతున్నారో స్టూడెంట్స్ తీసుకెళ్తున్నారో అది ఫిట్నెస్ ఉంటేనే మీరు దాన్ని రన్ చేయండి. లేని పక్షంలో మీరు ఆఫీస్కి వచ్చి ఫిట్నెస్ చేయించుకోండి. మీ సేవకి వెళ్ళి మీరు స్లాట్ బుక్ చేసుకొని రండి. అన్నీ ఉంచు పక్కాగా ఉంటేనే రండి, లేకపోతే ఏమైనా రిపేర్స్ ఉంటే చేసుకొని ముందుగా రండి, ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది.
మొత్తం చూసినట్టయితే ఏదైతే స్కూల్స్ ప్రారంభమైన నేపథ్యంలో మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా తల్లిదండ్రులు కానివ్వండి, స్కూల్ యాజమాన్యం కానీ పిల్లల పట్ల మాత్రం చాలా జాగ్రత్త వహించాలని, ఏదైతే ఈ ప్రైవేట్ స్కూల్కి సంబంధించిన బస్సుకు సంబంధించి చూసినట్టయితే ఫిట్నెస్ మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలి. ఫిట్నెస్ పర్ఫెక్ట్గా లేకపోతే మాత్రం వాటిని ఉపేక్షించాలని చెప్తారు. ఆర్టీఓ సంబంధించిన గైడెన్స్ లేని మాత్రం తప్పనిసరిగా సీజ్ చేస్తామని కూడా ఇటు స్వర్ణకుమారి ఆర్టీఏ అధికారి కూడా చెప్తున్న పరిస్థితి. మొత్తానికి అయితే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మాత్రం ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన బస్సుకు సంబంధించిన ఫిట్నెస్ మాత్రం ఇటు అధికారులు మాత్రం ఫిట్నెస్ చెక్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కొంత తాజా పరిస్థితి. కెమెరామెన్ సతీష్తో గోవింద్, four sides TV, Khammam నుంచి.
సార్వత్రిక ఎన్నికల సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ తరపున జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లోని ఎన్నికల విధులు నిర్వహించిన ఫోటో వీడియోగ్రాఫర్స్కు వెంటనే డబ్బులు చెల్లించాలంటూ రాజమండ్రి రూరల్ బొమ్మూరులో గల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట వారు ఆందోళనకు దిగారు. సార్వత్రిక ఎన్నికల్లో అధికారులు ఆదేశాల మేరకు వీడియో కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ఒక్కొక్క వీడియోగ్రాఫర్కి రోజుకి రెండు వేల రెండు వందల యాభై రూపాయల చొప్పున ఇస్తామని ఒప్పందం కుదిర్చారని, ఎన్నికల విధులలో ప్రతి పది రోజులకు ఒకసారి డబ్బులు ఇస్తామన్నారని తెలిపారు. అయితే పలు మండలాల్లో తహసీల్దార్ కార్యాలయాల్లో ఎన్నికల సంఘం నుండి డబ్బులు విడుదల కాలేదని వచ్చిన వెంటనే ఇస్తామని తెలిపారన్నారు. దీనిపై కలెక్టర్, జాయింట్ కలెక్టర్ను పలుమార్లు కలిశామని, కౌంటింగ్ అయిన తర్వాత డబ్బులు చెల్లిస్తామని తెలిపారని, కానీ ఇప్పటి వరకు ఎటువంటి డబ్బులు ఇవ్వలేదని, ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే డబ్బులు ఇప్పించాలని వారు కోరుతున్నారు.
పార్లమెంటు ఎన్నికలు ముగిసిన తర్వాత వరంగల్ జిల్లాలో పొలిటికల్ డ్రామాలు రక్తి కట్టిస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పార్టీ మార్పు వ్యవహారం హై డ్రామాకు దారితీసింది. తొలుత కారు దిగి కాషాయ కండువా కప్పుకోవడానికి ఎర్రబెల్లి దయాకర్రావు డిసైడ్ అయినట్లు వార్తలు గుప్పుమన్నాయి. అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకపోవడం, ప్రజలలో కేసీఆర్ పాలనపై తీవ్రమైన వ్యతిరేకత వల్ల పార్టీ నాయకులు పక్క పార్టీల వైపు మొగ్గు చూపడం వంటి కారణాలతో పాటు మొన్న జరిగిన పార్లమెంటు ఎన్నికలలో పదిహేడు ఎంపీ స్థానాలలో ఒక్క స్థానాన్ని కూడా గెలవకపోవడం ఎర్రబెల్లిని తీవ్ర అసహనానికి గురిచేసింది. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి హనుమాండ్ల ఝాన్సీ రెడ్డిపై ఎలాగైనా తన ఆధిపత్యాన్ని నెగ్గించుకోవడం కోసం పార్టీ మారే ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపణలు లేకపోలేదు. వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేసి కాంగ్రెస్ పార్టీకి మరింత బలాన్ని చేకూర్చే దిశగా బలమైన నేతగా ఉన్న ఎర్రబెల్లి దయాకర్రావును కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవాలని యోచనలో ఉన్నట్లు విశ్వసనీయంగా తెలుస్తోంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఉన్న సన్నిహిత సంబంధాలు దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డితో మంతనాలు జరిపినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలంలో టీడీపీ కార్యాలయం వద్ద nda కూటమి సంబరాలు జరుపుకుంది. nda కూటమి మొదటి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అడుగుపెడుతున్న సందర్భంగా అల్లవరం మండలం టీడీపీ కార్యాలయం వద్ద nda కూటమి నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేశారు. ఎన్టీ రామారావు విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు అలంకరించి భారీగా బాణసంచా కాల్చారు. ఈ సందర్భంగా అల్లవరం మండలం టీడీపీ అధ్యక్షుడు దెందులూరి సత్యనారాయణరాజు సత్యబాబురాజు మాట్లాడుతూ nda కూటమి విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అల్లవరం జనసేన పార్టీ అధ్యక్షుడు, bjp అధ్యక్షుడు తదితరులు పాల్గొన్నారు.
ఈ సభకు వస్తానని ఆ రోజున ఆ కౌరవ సభలో శపథం చేసి ఈ రోజున ముఖ్యమంత్రిగా శాసనసభకు వెళ్తున్న తరుణంలో ఆయన ముఖ్యమంత్రిగా అవటానికి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్లు, సాగరి కార్యకర్తలు, మన తెలుగుదేశం గాని జనసేన, bjp కార్యకర్తలందరూ కూడా nda కూటమిగా ఆ నా మహానాయకుడికి శపథానికి మేము అందరూ ప్రోత్సహించి ఈ రోజున అత్యంత అద్భుతం విజయాన్ని సాధించి పెట్టి ఆ ఈ రోజున శాసనసభలో ఆయన ముఖ్యమంత్రిగా అడుగుపెట్టారు.
గుడివాడ వైసీపీ కార్యాలయ భవనంపై టీడీపీ ఫ్లెక్సీలు కలకలం రేపాయి. శరత్ థియేటర్లో ఎనిమిదేళ్ల క్రితం వైసీపీ కార్యాలయాన్ని మాజీ మంత్రి కొడాలి నాని తాత్కాలికంగా ఏర్పాటు చేశారు. థియేటర్ ఖాళీ చేయాలని అనేకసార్లు భాగస్వాములు విజ్ఞప్తి చేశారు. భాగస్వాములపై మాజీ మంత్రి కొడాలి నాని బెదిరింపులకు దిగారనే ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలో కొత్త ప్రభుత్వం మారగానే టీడీపీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు.
జీలుగుమిల్లి మండలంలో కూటమి నేతల మధ్య భగ్గుమంటున్న విభేదాలు. జీలుగుమిల్లి సెంటర్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసేందుకు టీడీపీ ఫ్లెక్సీలు తొలగించేందుకు ప్రయత్నించిన జనసైనికులు, వారిని అడ్డుకున్న టీడీపీ నాయకులు. రెండు పార్టీల మధ్య కాస్త మాటల యుద్ధం జరిగింది. విత్తన విక్రయదారులు రైతులు కొనుగోలు చేసిన విత్తనాలు, ఎరువులకు సంబంధించి బిల్లులు ఇవ్వాలని ఖమ్మం కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆదేశించారు. ఆ బిల్లులు, ఖాళీ సంచులు పంట సీజన్ పూర్తయ్యే వరకు భద్రపరుచుకునేలా అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ అన్నారు. స్థానిక బర్మాషెల్ రోడ్, గాంధీ చౌక్లలో విత్తన ఎరువుల విక్రయ షాపుల ఆకస్మిక తనిఖీలు చేశారు. షాపులలో ఉన్న విత్తనాలు, నిల్వ వివరాల బోర్డులు, stock register, invoice book, bill బుక్లను విత్తన బస్తాలపై lot number, M R P rate, batch number, గడువు తేదీ తదితర వివరాలు పరిశీలించారు. ఎరువులు, విత్తన అమ్మకాలకు తగిన అనుమతులు పొందిన పత్రాలను పరిశీలించారు. రైతులు ఏ ఏ ప్రాంతాల నుండి వస్తున్నది, ఏ ఏ రకాలు అడుగుతోంది తెలుసుకున్నారు. ఇతర షాపులకు అమ్మినది, రైతులకు నేరుగా అమ్మినది రిజిస్టర్లు విడివిడిగా నిర్వహించాలన్నారు. ప్రియుడు ఇంటి ముందు దీక్ష చేస్తున్నది ప్రియురాలు. గాఢంగా ప్రేమించానని నమ్మించాడు. నువ్వు లేనిదే నేను లేనన్నాడు. చేతిలో చేయి వేశాడు. పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకుంటానన్నాడు. సర్వం దోచుకున్నాడు. తీరా ఇప్పుడు ముఖం చాటేశాడు. మరో వ్యక్తితో వివాహానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రేమికుడి ఇంటి ముందు మూడు రోజులుగా నిరసన చేపట్టి మౌన పోరాటం ప్రారంభించింది ఓ మహిళ.
లొంగ తీసుకొని లోపరుచుకున్నారు. మరి అంటే బయట అవుట్ ఆఫ్కి వెళ్తాడు కాబట్టి నా దగ్గరకు వచ్చి నేను పెళ్లి చేసుకుంటాను, అవుట్ ఆఫ్ నుండి వచ్చి మా చెల్లికి పెళ్ళి పెళ్ళి అయ్యింది. మరి బంగారం తాకట్లో ఉన్నది, వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో మాట్లాడి ఒప్పించి పెళ్లి చే పెళ్ళి చేసుకుంటాను అనేసి నమ్మించి ఇప్పుడు మోసం చేశాడు.
రైల్వే స్టేషన్ ఇవన్నీ వెతికి వెతికాము. వెతికేటప్పటికి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ ఊర్లో ఉన్నారని చెప్పేసి. వచ్చేటప్పటికి పాప ఏమంటుందంటే, నేను చనిపో చనిపోతాను కానీ ఆ అబ్బాయికి నేను పెళ్లి చేసుకుంటాను, అతను నన్ను నమ్మించి మోసం చేశాడు, ఇంతవరకు వచ్చిన తర్వాత నాకు ఎవరు మ్యారేజ్ చేసుకుంటారో, నా లైఫ్ ఏంటి, ఫుడ్ ఏం లేకుండా టూ డేస్ అవుతుంది. టూ నైట్స్ టూ డేస్ ఇక్కడే ఉన్నారు. ఫుడ్ ఏం తినట్లేదు. మనం రిక్వెస్ట్ చేసినా సరే రావట్లేదు. ఏదైనా సరే చనిపోతే ఇక్కడే చనిపోతాను కానీ నేను మాత్రం కదల కదలను అని చెప్పగానే నిన్నటి పరిస్థితి రెండు రోజులు ఫుడ్ లేదు కదా, ఆలోచించి మళ్ళీ ఏమైనా అయితే ఇబ్బంది అని చెప్పేసి నేను.
తాడేపల్లిగూడెం హౌసింగ్ బోర్డు ఎలక్ట్రికల్ కార్యాలయం వద్ద విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక ఏర్పాటు చేసిన అధికారులు consumer grievance redressal forum chairman doctor Satyanarayana పాల్గొన్నారు. విద్యుత్ సమస్యలు ఉంటే పంతొమ్మిది వందల పన్నెండు అనే టోల్ ఫ్రీ నంబర్కు తెలియజేస్తే సమస్యను వెంటనే పరిష్కారం చేస్తారు. విద్యుత్ వినియోగదారుల సమస్యలు అరవై రోజుల్లో పరిష్కరిస్తామని consumer grievance redressal forum chairman doctor Satyanarayana తెలిపారు.
సమస్య వచ్చినట్టయితే వాటిలన్నింటిని కూడా పరిష్కారం చేయడానికి వేరే ఫారంకి వెళ్లకుండా, వేరే కోర్టుకు వెళ్లకుండా డిపార్ట్మెంట్లోనే ఒక ప్రత్యేకమైనటువంటి విభాగం అనేటువంటి ఉందనే విషయం చాలామందికి తెలియదు కాబట్టి అవి తెలియజేయాలనే ఉద్దేశంతో మేము ప్రతి ఊరు కూడా వెళ్ళి అందరికీ కూడా అవేర్నెస్ అనేది కలిగజేస్తున్నాం. సో ఈ రోజు ఇక్కడ camp court cum awareness program conduct చేయడానికి ఇక్కడ రావడం అనేటువంటిది జరిగింది. ఈ యొక్క ఫారం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కన్జ్యూమర్స్కి ఏ రకమైనటువంటి విద్యుత్ సమస్యలు ఉన్నా అవన్నీ కూడా ఈ యొక్క ఫారం ద్వారా పరిష్కారం పొందొచ్చు. అవి కంప్లైంట్ అనేటువంటిది వ్రాతపూర్వకంగా మాకు ఇవ్వాలి, వ్యక్తిగతంగా ఇవ్వచ్చు, పోస్ట్ ద్వారా పంపించవచ్చు, మెయిల్ చేయొచ్చు, అలాగే ఆన్లైన్ ద్వారా కూడా చేసేటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎలాంటి సమస్యలు మా దగ్గరికి తీసుకురావాలనేటువంటిది చూసుకున్నట్టయితే విద్యుత్తులో ఉన్నటువంటి వోల్టేజ్ లోపాలు అనేటువంటిది ఉంటుంటాయి, మీటరు కాలిపోవటం, ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్యూర్ అవటం, పేరు మార్పిడి, కొత్తగా కనెక్షన్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు వాళ్ళకు కొన్ని ఇబ్బందులు, అదనపు లోడు సంబంధించినటువంటివి, ఇంటి పేరు మార్చడం కానీ పేరు మార్చడం కానిటువంటివి, సో బిల్లుల లోపాలు ఇలాంటివన్నీ కూడా. ఇది కాకుండా ఒక్కొక్కసారి మన స్థలాల్లో కరెంట్ లైన్లు వేసేయటం, అవి తీయమంటేనేమో డబ్బులు కట్టడం అనేటువంటిది, ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకోవాలంటే మామూలుగా కోర్టుకు వెళ్ళాలి, అక్కడ పరిష్కారం అవుతాయనేటువంటిది చాలామంది.
నైరుతి రుతుపవనాలు ఆంధ్రప్రదేశ్ అంతటా విస్తరించాయని విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొంది. కర్ణాటక, కేరళ తీరాల మీదుగా ద్రోణి కొనసాగుతోందన్నారు. దీని ప్రభావంతో రేపు పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఎల్లుండి శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఉరుములతో కూడిన వర్షం పడేటప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, పశు గొర్రెల కాపరులు చెట్లు, పోల్స్, టవర్స్ కింద బహిరంగ ప్రదేశాల్లో ఉండరాదని సూచించారు. ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. నమస్తే.